Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనం దద్దోజనం చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, గుళ్ళో ప్రసాదం మాదిరి. ఈ విధంగా వేడన్నం తీసుకోవాలి, బాగా నలిపేసుకోవాలండి మెత్తగా. ఇప్పుడు కాచి చల్లారి పెట్టుకున్న పాలు ఒక గ్లాస్ వేసేసుకుందాము. ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి, అంత అన్నంలే కలిసే విధంగా. ఈ విధంగా పాలు వేసుకోవడం వల్ల దద్దోజనం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు తీసుకుందాము, ఫ్రెష్ పెరుగు తీసుకుందామండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి, గడ్డలు లేకుండా బాగా క్రీమీ లాగా ఉండేటి వరకు బీట్ చేసుకొని వేసేసుకుందాము. బాగా మిక్స్ చేసేసుకుందామండి. పెరుగు కూడా పుల్లటి పెరుగు తీసుకోవద్దండి, ఫ్రెష్గా ఉండే పెరుగే తీసేసుకుందాము. ఈ విధంగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసేసుకోండి పెరుగులోకి. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, మీ రుచికి తగినట్టుగా వేసేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి సాల్ట్ వేసుకొని. ఈ విధంగా అంతా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిశనగపప్పు ఒక టేబుల్ స్పూను, ఉద్దిగుండ్లు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే ఎండుమిర్చి మూడు, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, మిరియాలు ఒక పది, ఆవాలు ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకోండి, పచ్చిమిర్చి ఐదు ఆరు వేసేసుకొని జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుందాము. కరివేపాకు కొద్దిగా, అల్లము సన్నగా కట్ చేసుకోండి, అల్లాన్ని కూడా వేసేసుకొని బాగా వేయించేసుకుందాము. ఈ విధంగా తిరువాత బాగా వేయించుకోవాలండి. ఈ విధంగా బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పెరుగన్నంలోకి తిరుగువాతని వేసేసుకుందాము. ఈ విధంగా ఆయిల్ రాకుండా వేసేసుకోండి. పెరుగన్నము బాగా టేస్టీగా ఉంటుంది, ఆయిల్ ఆయిలీగా లేకుండా. ఈ విధంగా పైన తిరుగువాత మాత్రం వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. అలాగే దానిమ్మ గింజలు కూడా కొద్దిగా వేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా దద్దోజనము రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకుంటాను.